ఎంత ప్రేమయో నాపై వర్ణించలేను ప్రభో. ఎంత ప్రేమయో నాపై వర్ణించలేను ప్రభో. ఎంచి చూడగా నాదు గతము, నాదు బ్రతుకు ఎన్నికలేనిది. ఎంచి చూడగా నాదు గతము, నాదు బ్రతుకు ఎన్నికలేనిది. ఎన్నికలేని నన్ను నీవు ఎన్నుకొంటివే. ఎన్నికలేని నన్ను నీవు ఎన్నుకొంటివే. ఎంత ప్రేమయో నాపై వర్ణించలేను ప్రభో. ఎంత ప్రేమయో నాపై వర్ణించలేను ప్రభో.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మన గతాన్ని మనము ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎలా ఉంది, మన జీవితం ఎలా ఉంది, మన బ్రతుకు ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలాగుందని మనం ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మన పరిస్థితి ఏంటో మనకి ఇట్టే అర్థమైపోతుంది. ఇటువంటి మనల్ని ఆయన తన ప్రాణమిచ్చి కొన్నాడండి, రక్తమిచ్చి మనల్ని కొన్నాడు. ఆయన ప్రేమను మన ఎడల వెల్లడపరిచినాడు. అటువంటి దేవుణ్ణి మనము ఎంత స్తుతించినా, ఎంత ఆరాధించినా ఆయన రుణం మనం తీర్చుకోలేము. ఎందుకంటే ఆయన చెల్లించినటువంటి క్రయం అనేది చాలా గొప్పది. ఈ భూలోకంలో ఎవ్వరు కూడా అంత గొప్ప క్రయాన్ని మన కొరకు చెల్లించలేదు. అంతటి ప్రేమను మన ఎడల ఎవరు చూపలేదు. ఆయన మాత్రమే మనల్ని ప్రేమించి చూపించాడు ఆయన ప్రేమను. అంటే మన ఎడల ఆయనకి ఎంత ప్రేమ ఉందో, ఎంత ప్రణాళిక ఉందో, ఎంత గొప్ప ప్రణాళిక మన ఎడల కలిగి ఉన్నాడో మనకు అర్థమైపోతుంది. కాబట్టి యేసయ్య మనకు చూపించిన ప్రేమను మనం ఎన్ని విధాలుగా స్తుతించినా, ఆరాధించి, పూజించి, ఎలా మనం జీవించినప్పటికీ కూడా ఆయన రుణం మనం తీర్చుకోలేము. కాబట్టి ఆయనకు తగినట్టుగా మనం ఈ లోకంలో జీవించినట్లయితే అదే మనం ఆయనకిచ్చే ఆరాధన. యేసు నామంలో యేసయ్య మనకు సహాయం చేయును గాక.